ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి గ్రీవేది తస్స తస్ నిస్సరతే వాణిజ్యనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం నమః ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలా మందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా ఫలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడము జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబ్ ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీవిల్ అంటూ ఉంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ని సంపాదించడము జాబ్కి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రాలజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మిథున లగ్నము మిథున రాసి మిథునం వారికి గనక చూసుకున్నట్లయితే సహజంగానే మిథున లగ్నం వారికి తెలివితే అట్లా అధికంగా ఉంటాయి మంచి క్యాల్కులేటివ్ మైండెడ్గా ఉంటారు అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ మీకు గనక ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బందులు వస్తున్నాయి అంటే మీ దశమ స్థానాధిపతి గురువు అవుతాడు బాధకుడు అవుతాడు సెవెన్ అండ్ టెన్త్ అడు అందుకే మిథున లగ్నం వారికి జాబ్లో సెటిల్మెంట్స్ విషయంలోనే స్ట్రెస్ఫుల్ ఉంటుంది వివాహ సంబంధించిన విషయంలోనే స్ట్రెస్ ఉంటుంది ఎందుకంటే ఈ రెండింటికి అధిపతి బాధకుడు గురువు కాబట్టి మరి అందరికీ ఎలా ఉంటుందంటే గురుగ్రహం కనుక బాగుంది అనుకోండి ఉండదు మళ్ళీ గురుగ్రహం మంచి పొజిషన్లో ఉంది ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉంది నోనిటువరే అయితే ఇక్కడ మీరు మీ జూపిటర్ ఎలా ఉన్నాడు నీచ స్థానంలో ఉన్నాడో పాపగ్రహాలతో ఉన్నాడో చూసుకోండి బాగున్నాడు అనుకోండి గురుగ్రహం ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే మీరు ఏ ఆరాధన ఏ దానములు ఇచ్చుకుంటే మీ యొక్క కెరియర్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది జాబ్స్ రావడం జరుగుతుంది చూసుకున్నట్లయితే మీరు నవగ్రహాల్లో ప్రధానంగా శని మరియు శుక్ర ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి శని శుక్ర గ్రహాల దగ్గర ఓకే అలాగే నామస్మరణ ముఖ్యంగా ఓం గౌరీ దేవీఐ నమ నామస్మరణ ఓం స్కందాయ నమ ఈ రెండు మార్చి మార్చి అంటే ఓం గౌరీదేవి నమః నమ ఓం స్కందాయ నమ మీరే చూస్తారు ఈ రెండు పేర్లలో ఉన్నటువంటి నామాల్లో ఉన్నటువంటి శక్తి ఏమిటంటే మిథున లగ్నం వారికి ఖచ్చితంగా ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది అలా కాకుండా దీంతోపాటు మీకు ఇప్పుడే కొత్తగా జాబ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి మహా రోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయండి అదేవిధంగా మీ గురువు ఏదైనా గ్రహంతో కనెక్ట్ అయి ఉన్నాడు లేదా కంబస్ట్ అయ్యాడు లేదా రవితో కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి ఒక్కోసారి పాపగ్రహ సంబంధంలో ఉంటారు ఏ రాహుతో గురిచెండాల యోగాలు గురిచెండాల యోగంలో ఉన్నారంటే మనమే భయపడాల్సిన పని లేదు అది విదేశీ యోగాలు ఇస్తుంది అదే గురువు ఒక్కోసారి పన్నెండులో ఉంటే బాధపడుతుంటారమ్మో పన్నెండులో గురువు ఉన్నాడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పన్నెండో స్థానంలో గురువు ఉన్నాడంటే దాని అర్థం విదేశీ ధనయోగం ఇస్తాడు విదేశాల ఉద్యోగం చేసేస్తాడు ముఖ్యంగా మిథున లగ్నానికి పన్నెండులో గురువు ఉంటే ఉద్యోగపూర్వకంగా ధనయోగం కూడా ఇస్తాడు అక్కడ సో ఇది చేయండి అన్ని మీకు బాగుంటుంది కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉండవు దాన్ని ఎలా కనుక్కోవాలి ఈ జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతి ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడ్ మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బుధ బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది అన్న ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసే ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒక ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండి ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్త్వ మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓ రెండు వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకుంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాసుల వైపు బుధుడు వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంటుంది దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు వైపు అంటే వైపు వెళ్ళి శని ఉండి దానికి కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అనేవి కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషనే లేదు టెంట్ కాంబినేషన్ లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయి అయ్యో ఇంత టైం వేస్ట్ అయింది మల్యానికి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేయడుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏమిటి మన కర్మ ఏంటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చాట్ తీసుకోండి లేదండి నా దగ్గర చాట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను లలితాహాసం వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ కూడా మనకు వస్తుంది అది ఓం మాణిక్య ముకుటాకార విరాజిత యనమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువగా ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజులు డబ్బులు అన్నీ అయిపోతాయి నా పరిస్థితి ఏమో అన్నది ఖర్చులు ఉన్నాయి ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర అభివృద్ధి సేవిత ఏ నమహా చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లలితహాస్ నామాల్లో అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త భజంగిక ఏ నమహాన్ని నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్లో కనుక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితుల్లో ఉంటే కనుక మీరు ఒక కాపర్ పట్టీ లాంటిది వేసేసేయండి సరిపోతుంది ఆ చుట్టూ కమ్ముడు చుట్టూ ఓకే అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమరానేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్ ఓటు పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాళ్ళు వైట్ కలర్ నుండి ఎలా చేసుకోండి కాదు వేరే స్థానము సెల్మెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ